అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామనామ జపం చేయడం వల్ల మనకి కలిగే లాభాలు ఏంటి, స్వయంగా శివుడు పార్వతీదేవికి ఏమని చెప్పాడో తెలుసుకుందాము. శ్రీరామనామ జపం గురించి, దానివల్ల కలిగే లాభాల గురించి తెలియని వారుండరు. కోరిన కోర్కెలు నెరవేర్చే ఆ స్వామిని ప్రసన్నం చేసుకునేందుకు చాలామంది రామకోటి కూడా రాస్తుంటారు. అంతేకాదు, విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే ఖచ్చితంగా కోర్కెలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అయితే అన్ని నామాలు చదవలేని వారి పరిస్థితి ఏంటి అని స్వయంగా పార్వతీదేవి శివుడిని అడిగింది. ఈ ప్రశ్నకు ఆ మహాశివుడు విష్ణు సహస్రనామాన్ని క్లుప్తంగా ఎలా చదవచ్చో వివరించారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని 1000 నామాలను పఠించడం వల్ల కలిగే పుణ్యం రామశబ్దాన్ని స్మరించడం వల్ల కలుగుతుందని, రామనామ జపం విష్ణు సహస్రనామమని, పారాయణ ఫలితాన్ని ఇస్తుందని పరమశివుడు పార్వతీదేవికి వివరించాడు. రామ అనేది కేవలం ఒక వ్యక్తి పేరు మాత్రమే కాదు, అది సంసారాన్ని దాటించే బీజాక్షర రూపమని, హరిని పూజించే అష్టాక్షరి మంత్రమని, ఓం నమో నారాయణాయలో రా అనే అక్షరం, శివ పంచాక్షరి మంత్రంలో ఓం నమ శివాయలో మా అన్న శబ్దం కలిపితే రామ అనే శబ్దం రూపుదిద్దుకుందని, శివ కేశవ తత్వాల కలయికే రామ అనే పదంలో దర్శనమిస్తుందని, అందుకే రామనామ జపం స్మరిస్తే పుణ్యం వస్తుందని తెలిపాడు. ఈ విధంగా రామనామ జపం వల్ల ఎంతో శుభము ఫలము కలుగుతుందని స్వయంగా శివుడే పార్వతీదేవికి వివరించాడని పురాణాలు చెప్తున్నాయి. కనుకే మనము రామనామ జపం చేసి మన జీవితం పావనం చేసుకుందామండి.